సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు అవ్వడానికి చిన్నదే అయినప్పటికీ గోరంతని కొండంతగా చేసి చిలవలు పలవలుగా చేస్తూ సోషల్ మీడియాలో జరిగే రచ్చ అంతా ఇంతా కాదని చెప్పాలి. అందులోనూ మన సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాల్లో వ్యక్తిగత విషయాలు కావచ్చు, ముఖ్యంగా సినిమా సంగతులు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే త్వరలోనే తాను నటించిన డెవిల్ సినిమాతో మన తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతున్న హీరో కళ్యాణ్ రామ్. వరుస సినిమా సక్సెస్లతో దూసుకెళ్తున్న కళ్యాణ్ రామ్ నటించిన సినిమా డెవిల్ ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇలాంటి నేపథ్యంలోనే సినిమాకి సంబంధించిన సంగతులు మాట్లాడి తన తమ్ముడు గురించి, తన గురించి ఈ మధ్య కాలంలో వచ్చిన కొన్ని రూమర్స్ గురించి, అతడిపై చేసిన కమెంట్ల గురించి ఓ క్లారిటీ ఇచ్చేశారు. ఇక మాట్లాడుకొస్తూ, మరి మీరు నటించిన డెవిల్ సినిమా త్వరలోనే రిలీజ్ అవబోతోంది. సోషల్ మీడియాలో ఎక్కడా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు మీ సినిమా గురించి స్పందించలేదు. దాన్ని బట్టి చాలామంది మీ ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయని, మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదని, అందుకే స్పందించట్లేదని రకరకాల రూమర్లు వస్తున్నాయి అంటే దానికి కళ్యాణ్ రామ్ చెప్పిన సమాధానం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. పెట్టిన ఓ పోస్ట్కు ఓ కమెంటో ఓ ట్వీటో చేస్తే కానీ మేమిద్దరం కలిసి ఉన్నట్టు అని అనుకుంటే అది మూర్ఖత్వమే అవుతుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎలా అనుకున్నా మేమిద్దరం అన్నదమ్ములం. మా బంధం ఎప్పుడూ విడిపోనిది. అది మా మధ్య ఉంటుంది, అది మాకు బాగా తెలుసు. దానికోసమని బయట వాళ్ళు ఏదో అర్థం చేసుకోవాలని, వాళ్ళందరికీ నిరూపించుకోవాలని మేము అన్నిటికీ ప్రతిదానికి రియాక్ట్ అవుతూ ఉండకూడదని నేను తమ్ముడు ముందే నిర్ణయించుకున్నాం. అందులోనూ ఇది నా సినిమా, త్వరలోనే నా సినిమా విడుదలకి సిద్ధంగా ఉంది. నా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే వాడికి కావాల్సిన ఆనందం అంతకంటే ఇంకేముంటుంది. జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవర సినిమాను కూడా నిర్మిస్తున్న నేపథ్యం. అయితే కొన్ని వందల కోట్ల పెట్టుబడితో ఎన్నో వ్యయ ప్రయాసాలు కొడుతూ భారీ కమర్షియల్స్తో హైయెస్ట్ విజువల్ ఎఫెక్ట్స్తో ఈ సినిమాని తీస్తున్నారట. అయితే ఈ సినిమా ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ ప్రొడక్షన్ కూడా ముగించేసుకుందని, ప్రస్తుతానికి పార్ట్ వన్ మీదనే ఫోకస్ చేశామని, పాన్ ఇండియా మూవీగా రిలీజ్ రాబోతున్న ఈ సినిమా గురించి ఎన్నోసార్లు ఎన్నో ఆలోచించి కథ గురించి, విజువల్ ఎఫెక్ట్స్ గురించి, టెక్నికల్ వాల్యూస్ గురించి, కమర్షియల్గా ఎలా ఉండాలి, ప్రేక్షకులకి ఎలా నచ్చుతుంది అన్న విషయం గురించి నేను తమ్ముడు చాలాసార్లు ఆలోచించి ఈ సినిమాని ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంటే తమ్ముడు నటించిన ట్రిపుల్ ఆర్ సినిమాతో దాదాపు సంవత్సరంన్నర పాటు ఏ సినిమాలోనూ నటించలేదు. అంత గ్యాప్ తీసుకోవడం వెనుక కారణం అతడి మీద ఉన్న బాధ్యత. ట్రిపుల్ ఆర్ సినిమాలో నటించిన జూనియర్ ఎన్టీఆర్ తర్వాత నటించబోయే సినిమా మీద ప్రేక్షకుల అంచనాలు మామూలుగా ఉండవు. సినిమా ఏదోలా ఉంది అన్నట్టుగా తీస్తే అందరూ తప్పకుండా నిరుత్సాహపడటం మాత్రమే కాదు, ఇదేంటి జూనియర్ ఎన్టీఆర్ అన్న ఇలాంటి సినిమా తీశాడు అని అంటే వాళ్ళకి నచ్చే విధంగా సినిమా తీయాలన్నదే తమ్ముడి ఉద్దేశం.
అందుకే.
రోజంతా రోపులు కట్టుకొని వాడు ఫైట్లు చేస్తూ ఉంటే చూడటానికి చాలా బాధ అనిపించేది. కానీ తర్వాత అనుకునేవాళ్ళం, సినిమా ఓసారి రిలీజ్ అయ్యి ప్రేక్షకులకు నచ్చితే ఇక అంతకన్నా కావాల్సింది ఏముంది, పడ్డ కష్టం అంతా ఇట్లే మర్చిపోతాము. అందుకే ఇప్పటి వరకు ఎవ్వరూ తీయని విధంగా పాన్ ఇండియా రేంజ్లో రాబోతున్న ఈ సినిమా విజువల్ ఎఫెక్ట్స్ చూస్తే అందరూ నోరెళ్ళబెట్టవలసిందే.
ఎంతో రీసెర్చ్ చేసి, ఎన్నో చూసి, ఎంతో కష్టపడి ఈ సినిమాని తీస్తున్నాం. ఈ సినిమా మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను అంటే కళ్యాణ్ రామ్ తన గురించి, తన సినిమాల గురించి, ముఖ్యంగా తన తమ్ముడైన జూనియర్ ఎన్టీఆర్తో తనతో జూనియర్ ఎన్టీఆర్కి తనతో ఉన్న అనుబంధాన్ని, వాళ్ళిద్దరు అన్నదమ్ములుగా ఎంత అన్యోన్యంగా ఉంటారో తెలుసా అన్నట్లుగా ఎప్పుడూ మాట్లాడని విధంగా కళ్యాణ్ రామ్ షేర్ చేసిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.